హాయ్ అండి, welcome back to our YouTube channel. ఈరోజు ఒక మంచి వెరైటీ తోరణం పట్టితో ఇంకొకటి, మొన్న ఒకటి పెట్టాను కదా, ఈరోజు ఒకటి. ఇది చాలా చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది అనమాట. ఇది ఎలా ఏంటి అనేది స్టార్ట్ చేసేస్తాను, చేసేసేయండి. ఇది ఆల్రెడీ మీకోసం నేను కుట్టు పెట్టాను. ఇలాంటిదే ఎలా కుట్టాలనేది దీంతో చూపిస్తాను, చేసేసేయండి, ఓకేనా? మీకు తెలుసు కదా, స్లిప్ not అనేది తీసుకొని one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen. తర్వాత ఇక్కడ పట్టుకొని వన్ టూ వేసుకున్న తర్వాత ఇలా తీసుకొని ఈ థర్డ్ వన్లోకి ఇలాగా డబల్ క్రోషే అనేది వేసుకోవాలి. ఇది మొత్తం ఇలా ఈ పట్టి అంతా వేసుకుంటూ వెళ్ళిపో ఫిలప్ చేసేసుకోవాలి. చాలా ఈజీగా నేర్చుకునే తోరణం పట్టి అండి. ఇది మొత్తం కుట్టిన తర్వాత చూపిస్తానన్నాను కదా, ఇదిగోండి మొత్తం కుట్టిన తర్వాత ఇలా ఉంటుంది. దీన్ని ఈ అడ్జస్ట్లోకి లాగేసుకోవచ్చు, ఓకేనా? ఇది ఇలా తిప్పుకొని వన్ టూ, ఇప్పుడు ఇక్కడ దీనికి ఎదురు ఇదనమాట. ఒక వన్ మినిట్. ఇప్పుడు ఇవి నేను సెవెంటీన్ తీసుకున్నాను కదా కింద, ఇక్కడ ఒక త్రీ చైన్స్ తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఎయిటీన్ అవుతాయి అన్నమాట. ఇవి ఇవి ఎయిటీన్ అవుతాయి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen. ఇది కనిపించట్లేదు సరిగ్గా, ఎయిటీన్. ఇదిగోండి ఎయిటీన్. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుంటూ కుట్టుకోవాలి. ఇక్కడ ఒక త్రీ చైన్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఇలాగా సెకండ్ వన్లోకి డబల్ క్రోషియా వేసుకున్నాను. మళ్ళీ సేమ్ అండి, మళ్ళీ డబల్ క్రోషియా. చూసారా, ఫోర్ టైమ్స్ డబుల్ క్రోషియా వేసుకున్న తర్వాత ఇది ఈ కొంచెం వెడల్పు కావాలంటే ఇక్కడ లెక్క పెట్టుకోవాలన్నమాట మనం. ఇప్పుడు ఇటు ఫోర్ వేసుకున్నాం కాబట్టి ఇటు కూడా ఫోర్ వేసుకోవాలి. ఇదిగోండి వన్ టూ త్రీ ఫోర్, ఇక్కడ ఒకటి కుట్టాలి, రెండు మూడు నాలుగు కదా. ఇక్కడ వరకు నాలుగు చైన్స్ కుట్టుకోవాలి. అయితే ఈ మధ్యలో మధ్య ఎక్కడుందో చూసుకొని ఇలా ఇక్కడ ఈ ఈ ఫ్లవర్ కుట్టడానికి చూసుకోవాలన్నమాట. One two three four five six seven eight nine కదా. ఇటు ఫోర్ వదులుకోవాలి, ఇటు ఫోర్ వదులుకోవాలి, మధ్య దాంట్లో ఫ్లవర్ అనేది కుట్టాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నేను త్రీ చైన్స్ తీసుకుంటున్నాను. వన్ టూ త్రీ. త్రీ ఎందుకు తీసుకుంటున్నానంటే ఈ ఫ్లవర్ ఇలా కుట్టేటప్పుడు ఇది సాగిపోకుండా త్రీ చైన్స్ మాత్రమే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా పెట్టుకొని వన్ టూ త్రీ ఫోర్ ఫిఫ్త్ వన్లోకి ఇలాగా, ఇది మధ్య అనమాట, ఫిఫ్త్ వన్. చూసారా నేను ఎలా కుడుతున్నానో అలాగా కుట్టటం ఇట్లా వచ్చేస్తుంది అనమాట. అందుకే త్రీ చైన్స్ తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇందులోనే ఫోర్ టైమ్స్ డబల్ క్రోషే వేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే చాలా ఈజీగా అర్థమైపోతుంది మీకు. ఇదిగోండి చూసారా, ఇలా ఫ్లవర్ ఇట్లా విచ్చుకుంటుంది కాబట్టి ఇక్కడ త్రీ చైన్స్ తీసుకున్నాను. ఇక్కడ ఫోర్ వదులుకొని ఫిఫ్త్ వన్లోకి కుట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చూడండి సేమ్ వస్తుంది. వన్ టూ త్రీ ఫోర్ ఇది వదులుకొని ఇలా త్రీ చైన్స్ తీసుకోవాలి మళ్ళీ, సారీ రెండు మూడు త్రీ. ఇప్పుడు ఇలా అనుకొని ఇలా ఎక్స్ట్రా థ్రెడ్ తీసుకొని వన్ టూ త్రీ ఫోర్ వదులుకొని ఈ ఫిఫ్త్ వన్లోకి ఇలా, అర్థమైందా? ఇవి ఎయిటీన్ వచ్చినాయి అనమాట. ఈ చివర ఫోరు, ఈ చివర ఫోరు, ఇక్కడ ఫోరు, ఇక్కడ ఫోరు, ఈ మధ్యలో ఫోరు, ఇవి త్రీ. అలా కుట్టుకుంటూ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. తోరణం పట్టి ఎలా కుట్టాలి అనేది క్లారిటీగా ఉంటుందన్నమాట. ఇక్కడ త్రీ కుట్టుకున్నాం కదా మనం ఇందాక, ఆ త్రీలో థర్డ్ వన్లోకి ఇలాగా ఎలా తెలుస్తుంది అనుకోవచ్చు. జాగ్రత్తగా మీరు కుడుతూ ఉంటే ఆటోమేటిక్గా మీకు అర్థమైపోతుంది. ఇదిగోండి ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన దాన్ని ఇక్కడే వన్ టూ త్రీ చైన్స్ వేసుకొని ఇలా టర్న్ చేసేసుకొని మళ్ళీ ఈ ఫోర్ మీద ఫోర్ డబుల్ క్రోషాలు అయితే వేసేసుకోండి. సేమ్ చాలా ఈజీ అండి, చాలా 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 ఈజీ. ఎందుకంటే చాలా చాలా ఈజీ అంటున్నానంటే ఇలా సింపుల్గా ముందు నేర్చుకుంటే మనం ఎంత కష్టమైన వర్క్ని కూడా ఈజీగా నేర్చుకో వేసుకోవటానికి నేర్చుకోవటానికి బాగుంటుందన్నమాట. వన్ టూ త్రీ చైన్స్ కదా. ఇప్పుడు ఏం చేయాలో తెలుసా, ఇక్కడ ఫోర్ డబుల్ క్రోషాలు వేసుకున్నా కదా, ఇలా తీసుకొని ఈ మధ్యలో ఏంటి ఈ మధ్యలో ఇలాగా ఇలాగా చాలా ఈజీగా ఫోర్ వేసేసుకోవాలి.
మళ్ళీ ఫోర్ డబుల్ క్రోషియాలు ఒకే దాంట్లోంచి వేసుకున్న తర్వాత మళ్ళీ త్రీ చైన్స్ తీసుకోవాలి. తర్వాత ఇలా తీసుకొని ఇందులోకి వెళ్ళిపోయి మళ్ళీ ఫోర్ చైన్స్, ఇక్కడ పక్కన ఫోర్ లైన్స్ స్టేబుల్గా సేమ్ ప్రాసెస్ అండి. ఇంకా ఇంకా వేరే మార్చేది ఏం లేదు. ఇప్పుడు త్రీ చైన్స్ కదా, ఇక ఇక్కడ ఈ థర్డ్ వన్లోకి ఇలాగా తీసేసుకోవటమే. ఇలా మొత్తం కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ సేమ్ ఇక్కడ మళ్ళీ త్రీ చైన్స్ తీసుకొని సేమ్ ప్రాసెస్. ఇది చూసారా, ఇలా కుట్టాను కదా, ఇది ఇలా ఇలా కుట్టాను కదా, ఇలా సేమ్ ప్రాసెస్ అనమాట. ఆఖరికి వచ్చేసరికి ఈ చైన్ ఉంది కదా, ఈ చైన్ ఈ చైన్ ఉంది కదా, ఈ చైన్లో ఇలా అనమాట. ఇక్కడ ఈ చైన్లో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇలా మొత్తం అర్థమవుతుందా? ఇలా ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ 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 తీసుకుంటూ ఇలా పట్టి అనేది కుట్టుకోవాలన్నమాట. అయితే నేను ఇది కుట్టాను కదా, మీకు చూపిద్దాం డిజైన్ గురించి అని కుట్టాను. అయితే ఇది కూడా కుట్టి ఆఖరి పట్టి ఎలా కుట్టాలో అనేది కూడా చూపిస్తాను. ఇవి ఒక నాలుగు స్టెప్స్ కుట్టానంటే మీకు అర్థమవుతుంది. అప్పుడు పట్టి ఎలా కుట్టాలో చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి, ఇవి ఫోర్ కుట్టాను కదా. ఇప్పుడు ఇటువైపు కూడా ఇలాగ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. One two three. ఇప్పుడు జాగ్రత్తగా చూడండి, ఇలా సేమ్ అన్నమాట. ఇప్పుడు ఈ థర్డ్ వన్లోకి ఇలాగా ఇక్కడ మనకి తెలిసిపోతుంది జాగ్రత్తగా చూస్తే. ఇవిగోండి ఈ హోల్స్ కనిపిస్తున్నాయి కదా, ఇటు ఈ హోల్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవి బ్యాక్ సైడ్ నుంచి కూడా మనకు కనిపిస్తాయి. ఆ హోల్లోంచి ఇలాగా పట్టి అనేది కుట్టేసుకోవాలి. ఇది థర్డ్ హోల్. ఇప్పుడు మళ్ళీ దీని మీద కుట్టడం చాలా ఈజీ, మీరు కుట్టేస్తారు. ఇదన్నమాట. ఇలా ఇప్పుడు మళ్ళీ ఈ హోల్స్లో కుట్టుకోవాలి, ఓకేనా? చూసారా, ఇలా ఇక్కడ ఒక హోల్ ఉంది, ఇక్కడ ఒక హోల్ ఉంది, ఇక్కడ ఒక హోల్ ఉంది కదా. ఒకటి రెండు మూడు హోల్స్ మనకి తెలిసిపోతాయి అన్నమాట. అలా ఎలా అని అనుకోవద్దు. ఇలా చూసారు ఇలా చూసారు అంటే ఇదిగోండి కరెక్ట్ హోల్లో కుట్టాను. మళ్ళీ ఈ సెకండ్ హోల్లో కుడతాను చూడండి. ముందు చూసుకుంటూ వెనక దాంట్లోకి లాగేసుకోవటం. ఇలా చూసారా, కరెక్ట్గా అయిపోయింది. ముందు ప్రాక్టీస్ ముఖ్యమండి. ప్రాక్టీస్ మంచిగా చేశారనుకోండి ఇవి చాలా ఈజీగా వచ్చేస్తాయి. మనం ఇంట్లో పని ఒత్తిడి ఎక్కువైనప్పుడు తగ్గించుకోవటానికి కూడా ఇవి చాలా యూజ్ అవుతాయి. నా విషయంలో అయితే యూజ్ అవుతాయి. ఇదిగోండి ఇలా ఫైనల్గా ఇలా కుట్టేశాను. బాగుంది కదా. ఇక్కడ మనం ఇంకేమన్నా కుట్టుకోవాలి ఇవి కనిపించకుండా అన్నా కూడా ఇలా చక్కగా ఏమన్నా కుట్టుకోవచ్చు. ఇలా తీసుకొని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. ఇలా ఇలా కవర్ చేసేసుకోవచ్చు అన్నమాట. ఇక అది మన ఇష్టం అండి. మనం ఇవి కవర్ చేసుకునేటట్టు అంటే ఇవి కొంచెం హెచ్చు తగ్గులుగా వస్తాయి కాబట్టి ఇలా కవర్ చేసేసుకున్నా కూడా చాలా నీట్గా అందంగా ఉంటుంది. చూసారా ఎలా కవర్ అయిపోయిందో, ఇలా అన్నమాట. ఓకేనా, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Take care and bye bye. ఖచ్చితంగా మీ అభిప్రాయాలు మాత్రం నాకు చెప్పండి, ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న వీడియోలు ముందు ముందు పెడుతూ ఉంటాను, అందుకనమాట. బాయ్ అండి.